రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారాగా MRIDA crop sciences private limited company వారి MRIDA -5G అనే ఈ తేజ రకాన్ని అయితే మనం జర్మినేషన్ అయితే చూసుకోవడం అయితే జరుగుతుంది. జర్మినేషన్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. ఈ వెరైటీని అయితే సత్తెనపల్లి దగ్గర మేడికొండూరు దగ్గర జంగంగుంట్లపాలెంలో మహేష్ రెడ్డి అనే రైతు అయితే వేయడం అయితే జరిగిందండి. జర్మినేషన్ చూడండి, చాలా బాగుంది. అతనికి వచ్చేసరికి 36 క్వింటాలు ఎరుపు, 3 క్వింటాలు తాలు, ఇంకా 3-4 క్వింటాలు ఆపాడు. 3-4 క్వింటాలు కోత కోయకుండా అయితే ఆపడం అయితే జరిగిందండి. వైరస్ అయితే జీరో అండి. మనం చూసుకున్నట్టయితే జర్మినేషన్ కూడా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఎక్కడన్నా ఒక మొక్క చిట్టెలకైతే కొడుతుంది, ఉన్న విషయం చెప్పాలి. ఎందుకంటే ఎక్కడన్నా ఒకటి కనబడుతుంది. మనం ట్రే మొత్తం మీద చూసుకుంటే ఎక్కడన్నా ఒకటి ఇదిగోండి ఇట్లా చిట్టేలక కొడుతుంది. మనం చూసుకున్నట్టయితే కొంచెం నర్సరీలో చిట్టేలికలు ఎక్కువైపోయినాయి బాగా. ప్రతిదీ లాటు జర్మినేషన్ చెక్ చేసుకున్న తర్వాతే రైతులకైతే ఇవ్వడం అయితే జరిగింది కంపెనీ వాళ్ళు. చాలా బాగుందండి. ఇది వైరస్ అయితే జీరో అండి. మనం చూసుకున్నట్టయితే MRIDA -5G pure original తేజ రకం.